హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్నటి నుంచి Annadatha Sukhibhava పథకంలోని డబ్బులు అయితే క్రెడిట్ అవుతూ వస్తున్నాయండి. అయితే చాలామందికి ఇప్పటి వరకు 2,000 రూపాయల చొప్పున అయితే క్రెడిట్ అయ్యాయి. సో మిగిలినటువంటి 5,000 రూపాయలు మాత్రం ఇంకా క్రెడిట్ అనేది కాలేదు. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎప్పటి నుంచి ఈ 5,000 రూపాయలు అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది, సో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకు ఒక మెసేజ్ వచ్చుంటే మాత్రమే ఈసారి డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఈసారి 6 జిల్లాల వారికి Annadatha Sukhibhava పథకాన్ని నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎవరెవరికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు, ఆ యొక్క 6 జిల్లాల పేర్లేంటి, అదేవిధంగా 2,000 రూపాయలు మీకు పడి ఉంటే 5,000 రూపాయలు వచ్చేసి మీకు ఎప్పటి నుంచి క్రెడిట్ అవుతుంది అంటే తొలి విడతలో మనకు 7,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయో కూడా క్లారిటీగా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు ఉంటే వాళ్ళకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేసి విషయాన్ని తెలియచేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని రెఫర్ చేయండి. ఎందుకంటే నేను మీకు పర్టికులర్ ఎవిడెన్స్తో పాటు పర్టికులర్ ప్రూఫ్స్ అన్ని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాను కాబట్టి వీడియోస్ చేసి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక ఏడాదికి 20,000 రూపాయల చొప్పున నేరుగా డబ్బులతో విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. ఈ యొక్క 20,000 రూపాయల్లో తొలి విడత కింద 7,000 రూపాయలు అయితే వస్తుందని చెప్పారు. అందులో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలు కూడా ఖరారు చేశారు. ఆ విధి విధానాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎవరైతే అర్హత సాధిస్తారో అటువంటి వారి పేర్లు మాత్రం అర్హుల లిస్టులో చేర్చి వారికి మాత్రమే మెసేజ్లు కూడా పంపించారండి. సో డిస్ప్లే పైన మీకు మెసేజ్ కూడా అయితే పెడుతున్నాను. సో మీరు మెసేజ్ అనేది ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలైతే చేసిందనమాట. అయితే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా మనకు చూసుకున్నట్లయితే ఒక్కొక్క రైతు ఖాతాలోకి రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయల చొప్పున విడుదల చేయాల్సి ఉండగా నిన్నటి రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డీబీటీ పద్ధతిలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి మనకు 2,000 రూపాయల చొప్పున 9.49 కోట్ల మంది రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే ఇంకా చాలా మందికి అయితే డబ్బులు క్రెడిట్ అనేది కాలేదండి. సో అందరికీ అవుతున్నాయి. కొంతమందికి మనకు డబ్బులు అనేది క్రెడిట్ కాకపోవడానికి కొన్ని రీజన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. వాళ్ళకి సంబంధించి చూసుకున్నట్లయితే వాళ్ళకి సంబంధించి PM Kisan Samman Nidhi పథకంలో అర్హులు అయినా సరే కొంతమందికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కాలేదు. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కాకపోవడం వల్ల బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ లేకపోవడం వల్ల డబ్బులు అయితే కొంతమందికి పడడం ఆగిపోయాయి. సో ఈ రీజన్స్తో చాలామందికి డబ్బులు అయితే ఆగిపోయాయి అనమాట. సో కొంతమందికి మాత్రం PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది వాళ్ళు అంటే పథకానికి వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్కి లింక్ అనేది లేకపోవడం వల్ల ఇలా చాలామందికి కొంతమందికి అయితే ఆగిపోయింది అనమాట. సో టోటల్గా నిన్న డబ్బులు రిలీజ్ చేసినప్పుడు 30% మందికి పైగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడలేదు ఖాతాల్లోకి. అయితే తాజాగా విడుదల చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 2,000 రూపాయలు మీకు ఇంకా క్రెడిట్ అనేది కాకపోతే మీరేం చేయాలంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ ఒకటి చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్తో పాటు ఆధార్ కార్డుకి సంబంధించి పథకానికి సంబంధించి అంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండింటికి లింక్స్ అయితే మీరు పక్కగా చేసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సో ఇవి రెండు అయితే మీరు ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో సింపుల్గా ఉంటుంది. మీరు పిఎం కిసాన్ పథకానికి లింక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఆధార్తో సిఎస్సి సెంటర్కి వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ చేసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని తీసుకుని వెళ్ళి బ్యాంక్ అకౌంట్ దగ్గరికి ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈజీగా చేసుకోవచ్చు. ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఎవరెవరికి డబ్బులు 6 జిల్లాల వరకు రావని చెప్పాను కదా, సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మీరు వినొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం Annadatha Sukhibhava పథకం ప్రారంభమవుతున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న జిల్లాలలో Annadatha Sukhibhava పథకం కింద డబ్బులు అకౌంట్లలో జమ చేయరు. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ప్రభుత్వాన్ని ఆదేశించింది. పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లతో పాటు రాష్ట్రంలో మరో 3 మండలాలు, 2 గ్రామాల పరిధిలో Annadatha Sukhibhava పథకం డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ చేయవద్దని తెలిపారు. గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ ఎన్నికలు కూడా అమల్లో ఉంది. అందుకే డబ్బును జమ చేయవద్దని ఆదేశించారు. ఈ మేరకు వ్యవసాయ శాఖ ఎక్స్ అసోసియేషన్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి నీలం సాహ్నికి లేఖ రాశారు. అయితే ఎన్నికలు జరుగుతున్న చోట ఇప్పటికే కొనసాగుతున్న PM Kisan Samman Nidhi 20వ విడత నిధులను మాత్రం విడుదల చేయవచ్చని ప్రకటించారు. అంటే 2,000 అకౌంట్లలో జమ చేయవచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 5,000 రూపాయలు మాత్రం జమ చేయవద్దని ఆదేశించారు. ముఖ్యంగా ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేసే కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనకూడదని నిబంధన పెట్టారు. రాజకీయ ప్రసంగాలు చేయకూడదని కూడా ప్రసంగించారు. ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత ఆ ప్రాంతాలలో Annadatha Sukhibhava పథకాల నిధులను విడుదల చేయవచ్చని అధికార యంత్రాంగానికి సూచించారు. ప్రకాశం జిల్లా కొండపి, తూర్పుగోదావరి జిల్లా కడియపులంక పంచాయతీ ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. అలాగే పల్నాడు జిల్లా కారంపూడి మండలం వేపకంపల్లి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు, చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం పరిధిలో మణీంద్ర ఎంపీటీసీ ఎన్నికలు జరగనున్నాయి. కడప జిల్లా పులివెందులలో ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల ప్రక్రియ కూడా జరుగుతుంది. ఎన్నికల కోడ్ కొడంపి, కడియపులంక గ్రామ పంచాయతీలు, కారంపూడి, విడవలూరు, రామకుప్పం మండలం, పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లలో అమల్లో ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి Annadatha Sukhibhava పథకం మరియు PM Kisan Samman Nidhi పథకాన్ని అయితే మనకు ఎట్టకేలకు స్టార్ట్ అయితే చేసింది. సో ఈ యొక్క స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే మనకు ఈ పథకం ద్వారా 46,85,838 మంది రైతులకు ఏటా 20,000 రూపాయల చొప్పున అయితే లబ్ధి చేకూరుతుంది. మొదటి విడతలో 7,000 రూపాయలు ఖాతాల్లో జమ చేస్తారు. Annadatha Sukhibhava పథకానికి అర్హులైనటువంటి రైతుల పేర్లు జాబితాలో కనుక లేకపోతే మీరైతే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఫిర్యాదు చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం 2,342.92 కోట్ల రూపాయలను ఈ యొక్క ఏదైతే Annadatha Sukhibhava పథకం కింద డబ్బులు ఉందో ఆ డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించి 831.51 కోట్ల రూపాయలను ఈ పథకం కోసం వెచ్చించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 46,85,838 మంది రైతులకు గాను డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఇదండి మొత్తంగా అయితే మనకు. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి 6 జిల్లాలలో ఉన్నటువంటి నేను చెప్పిన ఏ ఏరియా అయితే ఎలక్షన్స్ జరుగుతున్నాయో ఆ ఏరియాలో ఉన్నటువంటి రైతులకు మాత్రం డబ్బులు అయితే క్రెడిట్ అనేది కావండి. సో మిగిలిన చోట్ల డబ్బులు అయితే వస్తాయి. ఇక మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే డబ్బులు ఎప్పటి నుంచి పడతాయంటే, సో మనకు బేసిక్గా ఇప్పుడైతే హాలిడే కాబట్టి, అంటే మనకు ఈరోజు సెలవు కాబట్టి రేపు మండే నుంచి అయితే తిరిగి పునఃప్రారంభం అవుతాం అన్నమాట. అంటే డబ్బులన్నీ పడడానికైతే స్టార్ట్ అయితే అవుతుంది. సో రేపటి నుంచి అందరి ఖాతాల్లోకి రెగ్యులర్గా డబ్బులు అయితే పడతాయి. సో 5,000 రూపాయలు కూడా రేపటి నుంచి మన అందరికి పడితే ఖాతాల్లోకి పడతాయండి. ఎందుకనంటే మనకు నిన్నటి రోజున జరిగినటువంటి ఆ యొక్క బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే డబ్బులు విడుదల చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా విడుదలైతే చేయలేదు కాబట్టి 5,000 రూపాయలు అనేది ఇంకా క్రియేట్ కాలేదు. పైగా ఈరోజు మనకు సండే అయిపోయింది. సో రేపైతే లాంఛనంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లోనే బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. సో గతంలో నేను చాలా వీడియోస్లో చెప్పాను రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. సో అవన్నీ కూడా మీరు ఫాలో అవుతూ వస్తే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. సో మీకు ఎవరికైతే అర్హుల లిస్టులో పేరు ఉండదో వారికి మాత్రం డబ్బులు రావు. సో మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎట్టకేలకు మనకు Annadatha Sukhibhava డబ్బుల్ని మనకు తిరిగి అయితే పునఃప్రారంభించడం మాత్రం రేపటి నుంచి అయితే ఉంటుంది. రేపటి నుంచి రెగ్యులర్గా ర్యాండమ్గా 1 by 1 అయితే పడుతూ వస్తాయి. సో ఇక్కడ స్థానిక సంస్థ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు అలాంటి ప్లేస్లో మాత్రం డబ్బులు అయితే మాత్రం వాళ్ళకైతే ఇవ్వరన్నమాట. సో మిగిలిన చోట్ల అన్ని చోట్ల కూడా అయితే డబ్బులు అయితే 5,000 రూపాయల చొప్పున మనకు ఖాతాల్లోకి అయితే జమ అయితే అవుతాయి. సో ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ నోట్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మీరు మాత్రం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.